హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. ఇప్పుడైతే మనమైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్మించిన ఇందిరమ్మ నమూనా ఇంటి దగ్గర అయితే మనమైతే ఉన్నాము. ఇప్పుడైతే చూడండి, దీని బ్యాక్గ్రౌండ్ అయితే ఎట్లున్నది. వెనకాల పైన అయితే ఒక ట్యాంక్ అయితే నిర్మించారు. దీన్ని అయితే ముందు నుంచి అయితే చూద్దాము. ఇక్కడ మనకు కూడా రాసి ఉన్నది, తెలంగాణ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ఇందిరమ్మ నమూనా ఇల్లు అని. గ్రామము అండ్ మండల్ తూప్రాన్, జిల్లా వచ్చేసి మెదక్ డిస్టిక్ అనమాట. ఇప్పుడైతే ముందుకెళ్ళి చూద్దాము ఏమేమి ఉందా అన్నది. మనకైతే ఇక్కడైతే చూస్తుంటే ఫ్రంట్ సైడ్ అయితే 3 విండోస్ అయితే ఉన్నాయి, 2 డోర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మనకైతే ఇందిరమ్మ నమూనా ఇల్లు అని అయితే రాసి అయితే ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, గ్రామం అండ్ మండల్ తూప్రాన్ అయితే ఉన్నది, జిల్లా మెదకు. మనకి ఇక్కడ ఈ డోర్ వచ్చేసి మనకైతే ఈ స్నానాలు చేయడానికి అన్నమాట. మనకైతే ఇది ఉన్నది, బయట ఉన్నది అన్నమాట స్నానం చేయడానికి. ఇక దీంతో పాటు ఇక మనకైతే మెట్లు అయితే ఇవి రెడ్ కలర్ తోటి అయితే నింపు అవుతున్నది. ఇది మెయిన్ డోర్ అన్నమాట. మనకైతే ఇదైతే 60 గజాలలో అయితే నిర్మించిరని అయితే మనకైతే తెలుస్తుంది. లోపలికి వెళ్ళి అయితే చూద్దాము ఎట్లుందా అనేది. డోరు ఇదైతే హాల్ అయితే చూడడానికి ఉంది. విత్ టైల్స్ తోటి అయితే వేసి ఉన్నది చూడండి. ఇక్కడికి వచ్చేసి ఇది మనకు కిచెన్ అన్నమాట. కిచెన్ కూడా ఉన్నది. దీంతో పాటు ఇక్కడ అయితే ఉన్నది కిచెన్, కిటికీలు కూడా ఉన్నది. మనకైతే లైట్స్ కూడా 2 ప్రొవైడ్ చేసారు, హోల్డర్ లైట్ హోల్డర్. ఇప్పుడు బెడ్రూమ్లకి అయితే వెళ్దాము. ఇది ఒకటి హాలు, ఇది ఒకటి బెడ్రూమ్ అన్నమాట. ఇది చూడండి, ఇది ఒకటి బెడ్రూము. దాంతో పాటు ఇక్కడ మనకైతే సెల్ఫ్లు అయితే వేసి ఉంది. అక్కడ కిటికీ, ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉన్నదన్నమాట. ఇది విత్ టైల్స్ తోటి కూడా ఉన్నది. డోర్ కూడా టోటల్ అరేంజ్మెంట్లు అయితే ఉన్నదన్నమాట. చూడండి, సింపుల్ గా సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ చూడడానికి అయితే చాలా బాగుంది, సింప్లీ సూపర్ గా. మీకు ఎట్లా అనిపించింది ఇందిరమ్మ ఇల్లు అనేది చూడడానికి అయితే చూడండి. ఇదన్నమాట ఒక హాలు, ఒక బెడ్రూమ్, ఒక కిచెన్ అయితే ఉన్నది. ఇక బయట నుంచి అయితే ఇది లోపలికి వస్తే ఇక బయట అయితే ఇంకోటి ఇది వాష్రూమ్ అని చెప్పినాము కదా, స్నానాలు చేసే గది. ఇది కూడా మనకైతే టైల్స్ కూడా వేసిర్రు చూడండి. ఇది కూడా టైల్స్ కూడా వేసేసి ఉన్నాయి మనకు. టోటల్ గా ట్యాప్స్ అవి ఇవన్నీ ఫిట్ చేసి అయితే ఉన్నాయి. ఇప్పటి నుంచి అయితే ఫ్రంట్ నుంచి ఒక వ్యూ అయితే చూద్దాము ఎట్లుందనేది. ఇది మన మండల్లో నిర్మించిన ఒక ఇందిరమ్మ ఇల్లు నమూనా అన్నమాట. మీకు ఎట్లా అనిపించింది? కరెంట్ ఫిట్టింగ్ టోటల్గా అయితే అయిపోయింది. ఇది సింగిల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ అన్నమాట. ఒక ఫ్యామిలీ అయితే ఆరామ్సే ఉండొచ్చు. మీకు ఎట్లా అనిపించింది ఈ ఇందిరమ్మ నమూనా ఇల్లు? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఎట్లా అనిపించిందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. VRS Telugu vlogs అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఇలాంటి వీడియోల కోసం.